Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక్కడ రేట్లు అయితే చూద్దాం. మరి ఎట్లా రేట్ ఇవి? ఏం రేట్ అంటే ఎద్దులు ఒకటేనా? నువ్వు ఎంత? రెండు కదా జత? మరి జత ఎట్లా
1 లక్ష చెప్తున్నా, 2 లక్షలు చెప్తున్నా.
చెప్తున్నావు?
150 చెప్పిన.
నువ్వు ఎద్దులను బట్టి ఉంటుంది రేటు. ఎంత చెప్తున్నావు రేటు?
నేను అంత అన్నా కానీ కొనేటోడు అంత కొనాలే కదా.
అవులే, మళ్ళీ ఎంత అమ్మాలనుకుంటున్నావు మళ్ళీ నువ్వు?
1.30 అయితే ఇవ్వాలి.
1.30 అయితే ఇస్తావు. యా ఊరు మనది? గద్దెగూడెం, దేవరకద్ర మండల్, గద్దెగూడెం, మామనార్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
1.15 అడిగింది.
1.15 అడిగినరు. 1.30 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? తిరుమల. బావా పని నెంబర్ చెప్తా? నెంబర్ అయితే లేదట అవైలబుల్ ఫ్రెండ్స్ మరి.